హాయ్ ఫ్రెండ్స్,
మా అమ్మ వాళ్ళ చేనుకు వచ్చిన.
మక్క కంకులు ఎంత బాగున్నాయో. మీరు కూడా వెళ్ళారా ఫ్రెండ్స్ మీ అమ్మ వాళ్ళ చేనుకు? మక్కలు కోయడానికి వస్తున్నా ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఎంత ఉందో.
అందంగా చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. వాతావరణం చాలా నచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఎన్ని మక్క కంకలు ఉన్నాయో. Hi friends. Hi friends, మనకి ఓహో, ఇప్పుడు మక్కలు వస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, పోతున్నా ఫ్రెండ్స్. నాతో మీరు కూడా ఎంజాయ్, ఈ వెదర్ని చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. నాతో నాకు కాళ్ళ నొప్పులు వస్తున్నాయి ఫ్రెండ్స్. అయ్యో, నేను దారి తప్పిపోయినా ఫ్రెండ్స్. మా అమ్మమ్మ కనిపిస్తలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు మా అమ్మమ్మ కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మక్కలు వస్తా చూడండి ఫ్రెండ్స్. అయ్యో, నాకు కోయడానికి వస్తలేదు ఫ్రెండ్స్. చేస్తున్నా ఫ్రెండ్స్. మా తమ్ముడు కూడా వస్తుంది ఫ్రెండ్స్. నాకంటే మంచిగా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్. కోసిండు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నాకంటే బలంగా ఉన్నారు మా తమ్ముడు. ఆడ మక్కలు పడేస్తున్నారు ఫ్రెండ్స్. నాకు కోయడానికి వస్తలేదు ఫ్రెండ్స్. మా తమ్ముడు నాకంటే బలం ఉన్నారు ఫ్రెండ్స్. మా తమ్ముడు అంటే చాలా గ్రేట్ ఫ్రెండ్స్. ఇగో మా మామ చూడండి ఫ్రెండ్స్. మా తమ్ముడికి ఇప్పుడు కోయడానికి వస్తలేదని మామ
నేను తింటున్నా ఫ్రెండ్స్. నేను
గుంజినా కూడా వస్తలేదు ఫ్రెండ్స్. పాపం ఫ్రెండ్స్, చాలా కష్టపడతారు రైతులు. చూడండి ఫ్రెండ్స్, నేను మక్కలు పట్టు ఇస్తున్నా. పాడేటి గంగమ్మ తల్లిని చిన్నారి పున్నారి చిట్టి చిలకమ్మ. ఏ తల్లి పున్నారు, ఏ చివురు పున్నారు, ఇట్లాగానే.
గుంజుతూ కూడా వస్తలేదు ఫ్రెండ్స్.
ఇష్ట గుంజు.
అమ్మి నేను చెప్తా ఫ్రెండ్స్, ఎండలో కష్టపడుతున్నా అని మా తాత ఏమో ఇల్లు కట్టిండు ఫ్రెండ్స్. చాలా బాగుంది. నాకు హ్యాపీ ఉంది. నాకు ఎంజాయ్ చేస్తున్నా, అన్నం తింటున్నా ఫ్రెండ్స్, ఇంకా ఆడుకుంటున్నా ఫ్రెండ్స్. తర్వాత కొద్దిసేపు ఆటలు ఆడుకున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా నాలాగే ఎంజాయ్ చేస్తారా సమ్మర్ హాలిడేస్కి? లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి.